ఆధార్ సెంటర్లపై పర్యవేక్షణ శూన్యంగా మారింది. ఆధార్ సెంటర్లలో పరిమితికి మించి డబ్బులు వసూలు చేస్తున్న వైనం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఆధార్ సెంటర్ల నిర్వాహకులు నిబంధనలను పూర్తిగా విస్మరించి ప్రజలను వేధింపులకు గురిచేస్తున్నారు. ఆధార్ కార్డుల్లో చిన్న చిన్న మార్పులు చేర్పుల కోసం వచ్చే ప్రజలపై వేధింపులకు పాల్పడుతూ డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ఉచితంగా లేదా కనీస రుసుముతో అందించాల్సిన ఆధార్ సేవలను కొందరు నిర్వాహకులు తమ స్వప్రయోజనాల కోసం దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం ఒక అక్షరం సరిచేయించుకోవాలన్నా ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకం. అధికారుల మౌనం నిర్వాహకుల దందాకు అడ్డుకట్ట ఏది? ఇటు ప్రజలు నిరంతరం సమస్యలను వెలికితీస్తూ వారి దుస్థితిని వివరిస్తున్న అధికారులు మాత్రం స్పందించకుండా మౌనం పాటించడం ఆందోళన కలిగిస్తోంది. ఆధార్ కేంద్రాల అనుమతులు, వారి పనితీరుపై ఎలాంటి పర్యవేక్షణ లేకుండా ఉధృతంగా వ్యవహరిస్తున్నారు. అధికారిక ఫీజును బహిరంగంగా డిస్ప్లే చేయాల్సి ఉండగా చాలా చోట్ల దానిని కూడా పెట్టలేదు. ప్రజలు ఎందుకు ఇంత తీసుకుంటున్నారు అని అడిగినా సమాధానం మాత్రం దురుసుగా వస్తోంది. విద్యార్థుల పరిస్థితి దయనీయం. ప్రత్యేకించి ఆధార్ కార్డులో చిన్నపాటి మార్పులు అవసరమైన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. స్కాలర్షిప్లు, విద్యా సంస్థల ప్రవేశాలకు ఆధార్ తప్పనిసరి కావడం వల్ల ఆధార్ డేటా తప్పులు సరిచేయకపోతే విద్యకు అడ్డగోడలు ఏర్పడుతున్నాయి. పేదవారు ఈ దందాకు బలి అవుతున్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాలని చెప్పినా సేవలను వేల రూపాయలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆధార్ సెంటర్ నిర్వాహకులపై అధికారులు ఎలాంటి పర్యవేక్షణ నిర్వహిస్తున్నారు? చట్టబద్ధంగా తీసుకునే రుసుముకు మించి వసూలు చేస్తే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ సెంటర్లకు ఎంతమంది నిర్వాహకులు నియమితులయ్యారు? ఎవరి ఆధీనంలో వీరు పనిచేస్తున్నారు? ప్రజలకు సులభంగా సేవలు అందించాల్సిన అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ప్రజలు అధికారుల వైఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ వసూళ్లు చేస్తున్న ఆధార్ సెంటర్లపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పేరు సునీత అండి. ఈ ఆధార్ కార్డు కోసం నేను ఆంధ్ర బ్యాంకు దగ్గర ఉన్న అతని దగ్గర అప్డేట్ చేపిస్తే ఇప్పటికి మూడు సార్లు అవుతుంది. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులు చేస్తున్నారు. ఒకసారి ఫోన్ నెంబర్ తప్పు, ఒకసారి ఫోటో తప్పు, ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ తప్పు. ఇప్పటికి మూడు సార్లు అవుతుంది. మూడు సార్లు అయినా కానీ పాత ఆధార్ కార్డులో ఉన్నదే కొత్త ఆధార్ కార్డులో వచ్చింది. దీనిపైన మీ అధికారులు స్పందన చూపాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లా నిర్లక్ష్యం చేయొద్దని, ఇంకోసారి ఇట్లా జరగద్దని. ఆధార్ కార్డు మా డబ్బులు తీసుకొని మాకే చేయకపోతే ఇంకెవరికి చేస్తారండి? డబ్బు తీసుకున్న ఇదైనా లేకుండా తప్పు తప్పుగా చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ, మేము చెప్పేటప్పుడు విన వినకుండా తలలో హెడ్ ఫోన్స్, ఫోన్ చూసుకుంటా చెప్తూ మా ప్రజల డబ్బును దోచుకుంటూ వాళ్ళు ఏం బాగుపడుతుందో తెలియదు. కానీ ఇంకోసారి ఇలా నిర్లక్ష్యం జరగద్దని అధికారులు దీనిపైన స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.